కూర్చో కూర్చో కూర్చో.
Askari garu to kindly collect it. Collect both the memento as well as the check. Please join your hands together for Askari, man of the match, Polamamba 11. The next award is Shekhar on behalf of Vizag Street Premier League. On behalf of VSPL Season 1, representing Madhurawada Warriors. Congratulations once again. అలాగే ground staff Kalyan and team ఒక్కొక్కరు రావాల్సిందిగా కోరుచున్నాను. Hand over the memento. Thank you so much, sir, for your wonderful support towards VSPL. రానున్న రోజుల్లో మీ యొక్క సపోర్ట్ మాకు అట్లానే ఉంటుందని, ఒక లీడర్షిప్తో ఇంకెన్నో ఈవెంట్స్ చేయాలని మేము ఆశపడుతున్నాము. Your request నకస్.
స్పెషల్గా కంగ్రాచులేట్ చేస్తూ, అలాగే వైజాగ్ వారియర్స్ వారు కూడా రన్నర్స్ అప్గా నిలిచినందుకు వాళ్ళు కూడా నా అభినందనలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు. Thank you.
Thank you so much, sir. అలాగే మన
అండి, ఈరోజు VSPL జరిగింది. అది వన్ వీక్ కార్యక్రమాన్ని అక్కడ వర్షాలు పడడంతో ఇక్కడ ఫైనల్ జరగడం జరిగింది. First of all, I would like to congratulate the winners as well as runners up also. రన్తో ఓడిపోయినా పాపం రన్నర్స్ అప్ అంటారు, విన్ అయినా ఇద్దరిది సరి సమానంగా కృషి ఉంటేనే అది ఒక మ్యాచ్కి స్పోర్ట్స్మెన్షిప్ అంటారు. కాబట్టి సో ఎవరైతే ఇందులో పార్టిసిపేట్ చేశారో వారందరూ కూడా ఈ రోజుల్లో ఇలాంటి టోర్నమెంట్స్ ఎన్ని ఉన్నా సరే మా ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ తరఫున ఇలాంటి సహకారం ఎప్పుడూ అందిస్తూనే ఉంటాం. సో మీరు కూడా మీ వంతుగా దీన్ని ఎంకరేజ్మెంట్గా భావించి ఇలాంటి టోర్నమెంట్స్ ఉన్న అందరూ ఒక యూనిటీతో కలిసి జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. విన్ అయిన.